సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాలు మొత్తంగా కూడా వేడెక్కుతా ఉన్నాయి. ముందు నుంచి అనుకున్నట్లుగానే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన అనేది కూడా కొద్దిసేపటి క్రితం తాడేపల్లి నుంచి కూడా వెలువడింది. ఇటు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో పాటు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఇద్దరు కూడా ప్రత్యేకంగా మీడియా సమావేశం ద్వారా కూడా ఉమ్మడి అభ్యర్థుల జాబితాను అయితే ప్రకటించారు. మొత్తంగా దాదాపుగా 118 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన జాబితాను అయితే ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ముందు నుంచి అనుకుంటున్నట్లుగానే tenali అసెంబ్లీ సీటు మొత్తంగా కూడా జనసేన పార్టీకి ఖరారైంది. ఇక్కడ నుంచి tenali నియోజకవర్గ ఇన్ఛార్జిగా జనసేన పార్టీ ఇన్ఛార్జిగా, అట్లాగే జనసేన పార్టీ పీఏసీ చైర్మన్గా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్కి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా కూడా నాదెండ్ల మనోహర్ను కూడా ఖరారు చేస్తూ కూడా ఇరు పార్టీల అధినేతలు కూడా ప్రకటించింది. మొత్తంగా చూసుకుంటే కనుక ఇటు ఈ ప్రకటన నేపథ్యంలో కూడా ముందు నుంచి అనుకుంటున్నట్లుగానే జనసేన నుంచి కూడా నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తారు, ఉమ్మడి అభ్యర్థిగా కూడా నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తారని చెప్పి కూడా ప్రచారం జరుగుతున్నది. అట్లాగే దానికి అనుగుణంగానే ఇరు పార్టీల అధినేతలు కూడా నాదెండ్ల మనోహర్ పేరును కూడా ప్రకటించిన నేపథ్యంలో కూడా ఇటు జనసేన పార్టీ శ్రేణుల్లో tenali నుండి కూడా ఆనందోత్సాహాలు అయితే వెల్లివిరుస్తా ఉన్నాయి. ఇక్కడ పార్టీ కార్యాలయంలో tenali లో ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యాలయంలో ఇటు జనసేన పార్టీ శ్రేణులు మొత్తంగా కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మిఠాయిలు పంచుకుని కూడా ఒకరికొకరు కూడా శుభాకాంక్షలు చెప్తా ఉన్నారు. tenali నుండి కూడా నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తారని చెప్పి ప్రకటించిన నేపథ్యంలో వారందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తా ఉన్న నేపథ్యంలో ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఇంతకాలం కూడా ఇక్కడ ఇన్ఛార్జిగా టీడీపీ సిట్టింగ్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కూడా సీటు లేకపోవడంతో ఆ పార్టీ నేతలందరూ కూడా డేలా పడిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి కొద్దిసేపట్లో అత్యవసర సమావేశం కూడా పార్టీలో కార్యాలయంలో కూడా ఏర్పాటు చేసినట్టు కూడా సోషల్ మీడియాలో కూడా వాట్సాప్ ద్వారా కూడా సందేశాలు పంపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా tenali నుండి నాదెండ్ల మనోహర్ కూడా జనసేన నుంచి పోటీ చేస్తారని గతం నుంచి కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ సిట్టింగ్గా ఉన్నటువంటి సిట్టింగ్ వైసీపీ అధికార పార్టీ సిట్టింగ్గా ఉన్నటువంటి అన్నాబత్తుని శివకుమార్ కూడా దాదాపుగా అధిష్టానం ఇప్పటికే సీట్ ఖరారు చేసిన నేపథ్యంలో ఇప్పుడు ప్రధానంగా కూడా పోటీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా సిట్టింగ్గా ఉన్నటువంటి అన్నాబత్తుని శివకుమార్ మధ్య, అట్లాగే జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి ప్రకటించినటువంటి నాదెండ్ల మనోహర్ మధ్య కూడా ఈ ఇద్దరు అభ్యర్థుల మధ్య కూడా పోటీ ఉండబోతున్నట్టు కూడా దీన్ని బట్టి స్పష్టమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఈ రెండు tenali సీట్ అనేది కూడా రాష్ట్ర రాజకీయాల్లో ఎంతో చైతన్యవంతమైన ప్రాంతం tenali అనేది కూడా. ఈ tenali సీటు కూడా ఇరు పార్టీల అభ్యర్థులు టీడీపీ ప్రకటన పొత్తు ప్రకటన ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా ఎవరికి వారు tenali సీటు మాకే మాకే అంటూ కూడా చెప్పుకుంటా ఉన్న పరిస్థితి ఉంది. ఇటు సిట్టింగ్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి టీడీపీ నుంచి సిట్టింగ్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఖచ్చితంగా tenali నుంచి నేనే పోటీ చేస్తానని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అట్లాగే జనసేన పీఏసీ చైర్మన్గా ఉన్నటువంటి గతంలో ఇక్కడ పనిచేసినటువంటి శాసనసభ స్పీకర్గా, అట్లాగే డిప్యూటీ స్పీకర్గా, శాసనసభ స్పీకర్గా, అట్లాగే జనసేన పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేసినటువంటి నాదెండ్ల మనోహర్ కూడా tenali సీటు ఖచ్చితంగా నాదే అని చెప్పి కూడా ధీమాగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తం మీద చూసుకుంటే కనుక ఎవరికి వారు ధీమా అయితే వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు ఆ ధీమా ఇప్పుడు మొత్తంగా కూడా దానికి కూడా తెరపడినట్లయితే ఆ సందిగ్ధతకు కూడా తెరపడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి నారా చంద్రబాబు నాయుడు, ఇటు జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ కూడా tenali అసెంబ్లీ సీట్ నుంచి కూడా ఉమ్మడి పొత్తుల భాగంగా కూడా జనసేన కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. జనసేన నుంచి కూడా నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తారని కూడా స్పష్టంగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో కూడా ఇటు ఇంతకాలం సీటు నాదే అన్న ఆలపాటి మాత్రం వారి వర్గీయులు అయితే డేలా పడిపోయారు. జనసేన నేతలు అయితే ఫుల్ జోష్తో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి tenali లో నాదెండ్ల మనోహర్కు సీటు కేటాయించిన నేపథ్యంలో ఇక్కడ పార్టీ కార్యాలయంలో అయితే ఆ పార్టీ శ్రేణులు మొత్తంగా కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే కనుక మిఠాయిలు పంచుకుంటూ కూడా ఆ పార్టీ నేతలు అయితే ఎంతో జోష్తో కనిపిస్తూ ఉన్నారు. ఇటు ఉమ్మడి అభ్యర్థిగా నాదెండ్ల మనోహర్ ప్రకటించడం పట్ల కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సార్ చెప్పండి, కొద్దిసేపటి క్రితం తెనాలి జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నాదెండ్ల మనోహర్ను ప్రకటిస్తూ ఇరు పార్టీల అధినేతలు కూడా ప్రకటించారు. దీన్ని బట్టి మీరు ఏమంటారు?
చాలా సంతోషం. మేము ముందు నుంచి చెప్తామని ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత పిఎస్సీ చైర్మన్గా రాజకీయాలన్నీ కూడా తనదైన శైలిలో తీసుకొస్తూ జనసేన పార్టీని ముందుకు నడిపిస్తున్నటువంటి మనోహర్ గారికి ఖచ్చితంగా తెనాలి సీటు కేటాయిస్తారని మేము ముందు నుంచి అనుకుంటా ఉన్నాం. అనుకున్నట్లుగానే కేటాయించారు. ఇరు పార్టీ నాయకులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం ఈ సందర్భంగా.
అట్లాగే మీరు చూసుకుంటే కనుక ఇటు ఉమ్మడి అభ్యర్థిగా ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి ఇటు జనసేన పార్టీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా గతంలో కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ టీడీపీ ఇన్ఛార్జిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ టికెట్ ఆశించారు. ముందు నుంచి కూడా టికెట్ నాదే అని చెప్తున్నారు. ఇటు మనోహర్ గారు కూడా టికెట్ నాదే అని చెప్తున్నారు. ఇప్పుడు ఆయన కాదని జనసేన పార్టీ నుంచి మనోహర్కి ప్రకటించడం పట్ల కూడా ఆ పార్టీ నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది?
ఖచ్చితంగా అందరినీ కలుపుకుని పోతాం. రాజేంద్ర ప్రసాద్ గారు చాలా సీనియర్ నాయకులు, వారు కూడా తెనాలి ప్రాంతానికి చాలా సేవలు అందించారు. ఖచ్చితంగా వారి సేవలు కూడా మరి ఉమ్మడి అభ్యర్థికి అవసరం. అందరినీ కూడా కలుపుకొని గౌరవంతోనే మనం ముందుకు వెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.
అట్లాగే టీడీపీ నుంచి ఇప్పుడు మీరు మీ పరంగా ఇప్పుడు చూసుకుంటే కనుక మీరు ప్రచారం, మీరు మనోహర్ గారికి టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ టీడీపీ జెండాలతో పాటు మీ జెండాలు కూడా పెట్టుకొని ఎంతో సంతోషంగా ఉత్సాహంగా నినాదాలు చేశారు. అటువంటి గుడ్ ఫీల్ ఆ పార్టీ నుంచి ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ఇరు పార్టీలు కూడా ఇది జీవనమైన సమస్య. రాబోయే ఎన్నికల్లో అందరూ కలిసి కట్టుకుంటేనే ఖచ్చితంగా విజయం సాధిస్తాం. గ్రౌండ్ లెవెల్లో ఖచ్చితంగా ఓట్ షేరింగ్ అవుతుంది. నాయకులతో సమన్వయపరుచుకుంటాం, అందరినీ కూడా కలుపుకొని ముందుకు వెళ్తామని ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మరి అందరు నాయకులు కూడా మరి బాధగానే ఉంటుంది వారికి కూడాను. మరి రాజేంద్ర ప్రసాద్ గారి సీటు రాలేదంటే కార్యకర్తలు కూడా అందరూ కొంత బాధ అయితే ఉంటుంది ఖచ్చితంగా. అయినా కూడా అందరినీ కలుపుకొని ముందుకెళ్తామని ప్రయత్నం చేస్తాం. మరి నాదెండ్ల మనోహర్ గారు అందరినీ కలుపుకొని అందరినీ కూడా మరి తీసుకొని వచ్చి మరి ఎన్నికలు సిద్ధమవుతా ఉన్నారు.
గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి నాదెండ్ల మనోహర్ గారు స్పీకర్గా గెలిచిన తర్వాత, తెనాలి నుంచి గెలిచిన తర్వాత స్పీకర్గా, డిప్యూటీ స్పీకర్గా, స్పీకర్గా పనిచేశారు. ఆ తర్వాత మొత్తం 4 సార్లు పోటీ చేశారు. 2 ఎలక్షన్లో జనసేన పార్టీ నుంచి కూడా ఆయన ఓటమి చూశారు. ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా నాదెండ్ల మనోహర్ గారి ప్రచారం ఎట్లా ఉండబోతోంది? భవిష్యత్తు రేపు ఎన్నికల్లో ఆయనకి ప్రజల మద్దతు ఏ విధంగా ఉండబోతుందంటారు?
ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్ గారిని తెనాలి ప్రజలు, తెనాలి కాన్స్టిట్యున్సీ ప్రజలు నమ్మారు. ఇలాంటి మంచి వ్యక్తిని మనం ఓడించుకున్నామని ఒక ఫీలింగ్ ఈ రోజున తెనాలి కనబడుతూ ఉంది. ఎందుకంటే మీరు చూడండి, తెనాలిలో 2014 దాకా, 2005, 2004 నుంచి 2014 దాకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా తెనాలి పట్టణంలో జరిగాయి. ఖచ్చితంగా ప్రజెంట్ కుంటుపడ్డది కూడా, అభివృద్ధి అంతా కూడా కుంటుపడింది. ప్రజలందరూ కూడా ఈయనుంటేనే మళ్ళీ ఖచ్చితంగా తెనాలికి ఏదైనా భవిష్యత్తు అవసరాల కోసం ఈయనుంటేనే ప్లానింగ్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది, ఈయనుంటేనే అభివృద్ధి జరుగుతుందని తెనాలి ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. అందుకని నాదెండ్ల మనోహర్ ఖచ్చితంగా తెనాలి ప్రజలు మనసును చూరగొన్నారు, ఖచ్చితంగా గెలుస్తారు ఆయన.
ఖచ్చితంగా ఇది జనసేన పార్టీ నాయకులు మొత్తంగా కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఇటు ఇరు పార్టీల అభ్యర్థులు, ఇటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నారు, సిట్టింగ్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇటు జనసేన పార్టీ తన నుంచి కూడా నాదెండ్ల మనోహర్ సిట్టింగ్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. గతం నుంచి కూడా వీరందరూ ఉమ్మడి పొత్తు ఇరు పార్టీలు కలిసి పోటీ చేయాలి. ఇటు ప్రతిపక్ష పార్టీలకి ఇటు అధికార పార్టీ వ్యతిరేక ఓట్లు చీలనివ్వము అని చెప్పి కూడా చెప్తా ఉన్న ప్రకారంగానే ఇటు ఇరు పార్టీలు కూడా ఎవరికి వారు సీటు తమదే అని చెప్పి కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే ధీమాగా అయితే ఉన్నారు. అయితే ఎవరికి వారు సీటు ఆశించినప్పటికీ కూడా ఈరోజు ఉమ్మడి అధినేతలు ఇద్దరు కూడా ఉమ్మడి అభ్యర్థిగా కూడా జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా కూడా నాదెండ్ల మనోహర్ పేరును అయితే ప్రకటించిన నేపథ్యంలో కూడా ఇటు జనసేన పార్టీ నేతలు అయితే సంతోషం వ్యక్తం చేస్తుంటే అటు తెలుగుదేశం పార్టీ నేతలు అయితే కార్యకర్తలు అయితే ఒకసారిగా డీలా పడిపోయిన పరిస్థితి ఉంది. అయితే వీరు రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు గతంలో చూసుకుంటే కనుక ఏదైతే పొత్తు ప్రస్తావించారో, ఏదైతే పొత్తు ప్రకటించారో ఆ తర్వాత కూడా ఇరు పార్టీల ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి ఇటు జనసేన పార్టీ నాయకులు కూడా ఆత్మీయ సమావేశం కూడా ఏర్పాటు చేసుకుని టికెట్ ఎవరికి ఇచ్చినా సరే అందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఇటు నాదెండ్ల మనోహర్ కానివ్వండి, అట్లా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కానివ్వండి, ఓపెన్గానే అయితే చెప్పారు. ఏ పార్టీకి ఎవరికి టికెట్ ఇచ్చినా సరే ఇరు పార్టీలు కూడా కలిసి పనిచేయాలి. ఇటు ఎవరికి అభ్యర్థిని ఇచ్చినా కానీ మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, వారిని గెలుపు కోసం ప్రయత్నిస్తాం, కృషి చేస్తామని చెప్పి కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఆ తర్వాత కొన్ని పరిణామాలు అయితే మారినాయి. ఇటు ఎవరికి వారు ఇప్పుడు తెలుగుదేశం జనసేన పార్టీ ఒకే స్టాండ్ మీద ఉన్న నేపథ్యంలో ఇటు టీడీపీ నుంచి కూడా కొంత అసమ్మతి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏదైతే జనసేన పార్టీకి టికెట్ ఖరారు అవుతుందన్న నేపథ్యంలో కూడా ఆ పార్టీ నేతలు అయితే కొంత వ్యతిరేకత కూడా వ్యక్తం చేశారు. ఆత్మీయ సమావేశాలు కానివ్వండి, ఓపెన్ మీటింగ్లు కానీ పెట్టుకుని బహిరంగంగానే రాజాకి టికెట్ ఇవ్వాలని చెప్పి కూడా ప్రకటించారు. అయితే ఈ రోజు మొత్తంగా ఆ సందిగ్ధతలన్నిటికీ కూడా తెరపెడుతూ తెనాలి నుంచి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నాదెండ్ల మనోహర్ ప్రకటిస్తారని చెప్పిన నేపథ్యంలో కూడా ఇటు నుంచి తెలుగుదేశం పార్టీ వారు ఏ విధంగా దీన్ని స్వీకరిస్తారు, ఏ విధమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్తారు, ఈ జనసేన తరపున పోటీ చేస్తున్న నాదెండ్ల మనోహర్ గారికి ఏ విధంగా సపోర్ట్ చేస్తారనేది కూడా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.
Please subscribe to our YouTube channel.